మొలచింతలపల్లి గ్రామాన్ని సందర్శించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ. మొలచింతలపల్లి గ్రామంలోని భ్రమరాంబ కాలనీలో చెంచు సమస్యలపై చెంచులతో చర్చించిన నాగర్కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్. నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలోని మొలచింతలపల్లి గ్రామాన్ని జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ బుధవారం ఉదయం బాధిత మహిళ ఈశ్వరమ్మ ఇంటికి వెళ్లి బాధిత ఆదివాసీ మహిళ ఈశ్వరమ్మను ఆరోగ్య వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఇటీవలే నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొంది ఆమె ఇంటికి వచ్చిన సందర్భంగా కుటుంబ సభ్యుల వివరాలను, పిల్లల చదువు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. మరి కావాల్సిన అవసరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఐదు లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
హరిత హరిత.
ఫోటో తీద్దాం. తీసుకో.